మన పట్ల ఎంత నిర్లక్ష్యపూరితంగా, ఎంత వివక్షాపూరితంగా వ్యవహరిస్తున్నారో మేము ప్రజలకు ఎండగట్టి ప్రజల్ని సమీకరించి ఇప్పటికైనా మార్చుకోకపోతే ఇంకా కేబినెట్ విస్తరణకు అవకాశం ఉంది. ఖచ్చితంగా సామాజిక వర్గానికి సంబంధించి గొల్ల కురుమల నుంచి ఒకరికి కేబినెట్ లో స్థానం కల్పించి, గొల్ల కురుమలకు సంబంధించి కార్పొరేషన్ ఏర్పాటు చేసి పదివేల కోట్ల బడ్జెట్ తో పాటు రెండు లక్షల నగదు బదిలీని కనుక అమలు చేయనట్టయితే, మీ ఎన్నికల వాగ్దానంలో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయక మోసపుచ్చినట్టయితే మేము పల్లె పల్లెన తిరిగి గొల్ల కురుమలకి మీ వివక్షాపూరితమైనటువంటి ప్రజాపాలన ముసుగులో ఆధిపత్య కులాల పాలన మాత్రమే కొనసాగుతున్న తీరును మేము ఎండగట్టి ప్రజల్లో ప్రజా పోరాటానికి సిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇకనైనా మరోసారి కాంగ్రెస్ సర్కారుకు మార్చుకునే అవకాశం ఉన్నది. మీ కేబినెట్ ఇంకా విస్తరణకు అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా యాదవులకు, గొల్ల కురుమలకు మీ కేబినెట్ స్థానం కల్పించండి. కార్పొరేషన్ ఇంకా ప్రకటించని కార్పొరేషన్ ఉన్నాయి. ఇప్పటికైనా గొల్ల కురుమలకు సంబంధించి కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయించండి. లేనట్లయితే మిమ్మల్ని ఎండగడతాం, ప్రశ్నిస్తాం, పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని చేపడతామని ఈ సందర్భంగా సిద్దిపేటలోని గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ఐలయ్య యాదవ్, ఉమ్మడి మాజీ ఉమ్మడి మెదక్ జిల్లా మాజీ అధ్యక్షులు రాములు యాదవ్, యాదవ్ విద్యావంతుల వేదిక నాయకుడు మా మామిళ్ళ రాములు యాదవ్తో కలిసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.